ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు స్వామివారికి నేను కొబ్బరి పరమాన్నం వండి నైవేద్యం కింద పెడుతున్నానండి. మీకు మీరు కూడా చూసేయండి, చాలా కమ్మగా ఉంటుందండి ఈ కొబ్బరి పరమాన్నం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో లీటర్ పాలు తీసుకున్నానండి. ఆ పాలు ఆవు పాలు అండి. దీంట్లో ఒక పావు గ్లాసుడు బియ్యం కడిగి ముందే నానబెట్టానండి ఒక అరగంట. ఎందుకంటే మనం పాలల్లో వేయగానే నానబెట్టుకొని ఉంచుకుంటే పాలల్లో వేయగానే తొందరగా ఉడికిపోద్దండి పరమాన్నం. ఇలా ఉడకడానికి నాకు ఇరవై నిమిషాలు పట్టిందండి. ఎందుకంటే నేను ఈ పాలల్లో నీళ్ళు కలపలేదండి. నీళ్ళు కలుపుకోకుండా బియ్యం పాలల్లోనే ఉడకబెట్టి పరమాన్నం వండుతున్నానండి. చూసారా, దగ్గర పడ్డాక తిప్పుకోవాలండి మనం. చాలా కమ్మగా ఉంటుందండి పరమాన్నం, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక ఆరు స్పూన్లు నెయ్యి పోసానండి. నెయ్యి మరిగినాక మనము కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు జీడిపప్పు వేస్తున్నానండి. ఈ దోరగా వేపుకోవాలండి, ఎక్కడ అడుగంటుకోకుండా చక్కగా దోరగా వేపుకొని మనం పక్కకు తీసేసుకున్నాక మనం కొబ్బరి తురుమండి, ఒక చిప్ప కొబ్బరి తురుముకున్నదండి, మిక్సీలో వేయలేదు, తిరగలతో తీసుకున్నదండి ఇది. ఇవి కూడా దోరగా వేపుకోవాలండి, కలర్ మారుకోకుండా వేపుకోవాలండి. ఒక్క నిమిషం వేపితే చాలండి. ఈ కొబ్బరి పరవన్నానికి ముద్దపప్పు వండుకున్న చాలా బాగుంటుందండి నంచుకోవడానికి. ఈ పరవన్నంలో వేసేస్తున్నానండి కొబ్బరి తురుము కూడా. మీకు కూడా నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా ఆరోగ్యకరమైనదండి పరవన్నం, కొబ్బరి పరవన్నం. ఇప్పుడు మనం బెల్లం పావు కిలో తీసుకున్నానండి నేను. ఆ పావు కిలోకి చిన్న టీ గ్లాసు నీళ్ళు పోసి పాకం తీసుకుంటే దీంట్లో నలకలు ఏమైనా ఉంటే మనం వడకట్టుకుంటే సరిపోద్దండి. చాలా బాగుంటుంది. మీరు కూడా స్వామివారికి ఇలా ఒకసారి నైవేద్యం కింద పెట్టేయండి. ఇప్పుడు వడకట్టేస్తానండి. మొత్తం అంతా తిప్పేసుకుందామండి ఒకసారి పరమాన్నం మొత్తం. మనం బెల్లం పాకం వేసాం కాబట్టి. నేను నెయ్యి అయితే ఇంకా తీసుకోలేదండి, కొబ్బరి తురుము వేపుకున్న నెయ్యేనండి. ఇలాచీ వేస్తున్నానండి, ఒక అర స్పూనుడు ఇలాచీ వేస్తున్నాను. పచ్చకర్పూరం ఉన్న చిటికెడు వేసుకున్నా చాలా బాగుంటుందండి. నా దగ్గర లేదండి, వేయట్లేదు. ఈ పరమాన్నం అంతా ఒక గిన్నెలో తీసేసుకొని మనం దీంట్లో బాదం పప్పు జీడిపప్పు వేపుకొని పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోనండి. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.